వస్తుంది బాబులే.
హాయ్.
మోహన్ ఎట్లా పెట్టిందో. ఇక్కడ మొత్తం ప్రతి కంట్రీకి సంబంధించిన కరెన్సీస్ ఇక్కడ మనకు కనిపించేలా డిస్ప్లే చేసారు.
Audio Jungle.
ఈరోజు అయితే మనం మహబూబ్నగర్ ఎకో పార్క్ దగ్గర ఉన్నామండి. మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళండి డాడీ అని. ఈరోజు హాలిడే కాబట్టి ఈరోజు సండే రోజు తీసుకొచ్చిన మా పిల్లల్ని. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే పిల్లలు వీక్ మొత్తం స్కూల్స్, హోంవర్క్, తర్వాత క్లాసులో ఉండే ప్రెషర్ నుంచి కొద్దిగా రిలీఫ్ అవుతారనే ఉద్దేశంతో తీసుకొచ్చిన. ఈరోజు ఈ పార్క్ ఎట్లా ఉంటుందో చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. మనమైతే ఇప్పుడు జడ్చర్ల నుంచి మహబూబ్నగర్ వెళ్ళే రూట్లో ఉన్నాము. మెయిన్ రోడ్ మీదనే, హైవే మీదనే ఉంటుంది పార్క్ ఇది. పార్క్ అయితే ఇదే ఎక్కువ పార్క్ ఇది. చూడండి చాలా బాగుంది ఎంట్రన్స్ అయినా. లోపల ఎట్లా ఉందో చూపిస్తాను మీకు మొత్తం. మా పిల్లలని తీసుకొచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు ఈరోజు. మా ఆమె కూడా ఫీల్ అవుతుంది హ్యాపీగా, కానీ బయట పడతలేదు అంతే. సిటీ బబులు హాయ్ చెప్పండి. ఇక్కడ స్టార్టింగ్లోనే ఎంట్రీ టికెట్ తీసుకోవాలి మనము పిల్లలకి, తర్వాత వెహికల్స్కి. పార్కింగ్ కూడా ఉంది. ఇంకో అక్కడ క్లియర్ రాసింది చూడండి. మనం ఇప్పుడు ఎంట్రన్స్లో ఉన్నాం, పార్క్లోకి ఎంటర్ అయినాం. మా వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేస్తారు ఇప్పుడే. ఏముంది ఏముందంటే చూద్దాందా, అన్నీ చూద్దాందా. ఫస్ట్ మేము బటర్ఫ్లై గార్డెన్లోకి పోతున్నాం. స్టార్టింగ్లోనే ఉంది. సూపర్ ఉందండి బటర్ఫ్లై గార్డెన్ అంటే. ఇట్లా నిజంగానే బటర్ఫ్లై చాలా వరకు ఉన్నాయి, అందుకే బటర్ఫ్లై గార్డెన్ అని పేరు పెట్టినట్టున్నారు. ఫ్లవర్స్ ఉన్నాయి. ఇగో చూడండి, వీడియోలో చూడొచ్చు మనం. హాయ్ చెప్పండి.
హాయ్.
వావ్,
సూపర్ ఉంది.
బటర్ఫ్లై గార్డెన్ అంటే నిజంగానే బటర్ఫ్లైస్ చాలా వరకు ఉన్నాయి, చాలా ఉన్నాయి చూడండి. ఇక చూడండి.
పట్టుకో, పట్టుకో, స్వీటీ, ఇట్లా పట్టుకో.
వావ్,
పట్టుకొని పోతే బాగుంటుంది.
బా
మంచిగా వస్తే.
అవుతాయి ఆగమంటే. బటర్ఫ్లై గార్డెన్ ఇది. ఇందులో జిరాఫీ ఉంది, జిరాఫీ బొమ్మ దగ్గర దిగుతున్నారు ఫోటోలు. వీళ్ళు మాత్రం ఈరోజు చాలా హ్యాపీ ఊరు. వావ్, బటర్ఫ్లైస్ మాత్రం సూపర్ ఉన్నాయి.
నేను పట్టుకున్నా.
పట్టుకోవద్దు, అట్లా వేయద్దు. వచ్చిన మాత్రం చూసినా పోవాలి. స్వప్న నువ్వు ఎట్లా వేస్తే ఎట్లా అయిపో
పట్టుకో.
దొరుకుతాయి నీకు అవి.
బటర్ఫ్లై పార్క్ తర్వాత చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది ఇక్కడ. ఇందులో పిల్లలకు కావాల్సిన అన్ని వస్తువులు ఉన్నాయి ఆడుకోవడానికి. ఎంట్రన్స్ మాత్రం చాలా బాగుంది పిల్లలకి. ఏమైంది సిటీగా చూడు, హాయ్ మళ్ళీ, హాయ్ మళ్ళా,
హాయ్.
హాయ్. నీ మైక్ ఆడుంది, మైక్ ఈడుంది ఫ్రెండ్స్. సిటీ జాగ్రత్త ఎక్కువ. దా జార్ దా దా దా, it's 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 it's. అబ్బా ఏమైనా స్పీడ్ జారాలి బాబులు. నిన్ను ఊపాలనా? భయం అవుతుందా బాబులు? ఏం లేదా? సరే మెల్లగా ఇచ్చిపెట్టి ఇచ్చి పెడతాడు. పాప భయపడుతుంది, అందుకే మెల్లగా ఊపుతుంది ఆమె ఉయ్యాల. స్వీటీకి చూడమ్మా మోహన్ ఎట్లా పెట్టిందో. కదా అండి.
ఎట్లా?
వాళ్ళు పని చేసేటోళ్ళు బాబులు, అందులో వర్క్ చేసేటోళ్ళు కాబట్టి వాళ్ళు పోయారు. బాగున్నాయా బాబులు అవి? నువ్వు బాతులు బాబులు, బాతులు
తెలుసు ఎత్తి ఈత కొడుతున్నా మేడాలు ముందున్న వాళ్ళందరూ వర్క్ చేస్తుంటారు.
వర్క్ చేసేటోళ్ళే వాళ్ళు అందా. దక్షిణ అమెరికాలోని అడవులలో గుంపులుగా నివసిస్తాయి. పండ్లు, గింజలు, కంకులు, కుంకులు కాదు ముఖ్య ఆహారం కట్టి ఎట్టు పండ్లు ఎండు పండ్లను పగలగొట్టి లోపల గింజలను ఇష్టంగా తింటాయి. జీవితకాలం అరవై నుంచి ఎనభై సంవత్సరాలు. ఇదిగోండి
మనుషులంతలా జీవితకాలం ఉంటుంది.
ఇంకా లోపల ఉన్నాయి అవి.
తింటున్నాయి, ఆయన వేసి తింటున్నాయి.
అవి మా వాళ్ళు మాత్రం హ్యాపీ ఎంజాయ్ చేస్తారు ఈరోజు. పల్లీలు తింటారు, ఆకలి అవుతున్నట్టు ఇప్పుడు వీళ్ళకి. కూర్చో.
తీసిస్తాను.
కొటేషన్ మాత్రం సూపర్ ఉంది ఇక్కడ. కొటేషన్ బాగుంది చూడండి. వృక్షం.
దయచేసి నన్ను నరకకండి, నేను మీకు రోజు ఆక్సిజన్ ఇస్తున్నాను, నన్ను కుదిరితే నన్ను నాటండి అనే చిన్న మెసేజ్ మనకి ఇక్కడ అర్థమవుతుంది.
బా
కానీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఈ విగ్రహాలు కట్టి.
ఈ మెట్ల నుంచి ఎక్కితే మొత్తం ఇదంతా నడుచుకుంటూ రావచ్చు అడవి లోపలికి నుంచి. అంటే చిన్నపాటి అడవి అనమాట.
ఈ వెదురు బొంగులది మొత్తం చిన్నపాటి అడవిలాగా నాటిరు, చాలా బాగుంది. ఆ లోపల నుంచి మనం వెళ్ళొచ్చు. బబ్లు స్వీటీ ఇంకా ఇక్కడ చూడు స్వీటీ, ఇంకా గ్లాస్ బ్రిడ్జ్ చేస్తుంటే తీసుకొస్తే బాగానే నచ్చినట్టున్నారు, దానికే భయపడుతున్నారు.
పిల్లలు భయపడుతున్నారు. కింద చూస్తే కింద చూస్తే ఇక అసలు నడవరు, అది కూడా చేయరు.
చాలా బాగుంది, సూపర్ ఉంది. ఫోటో తీద్దాం బబ్లు మనం.
కింద పడిపోతావు.
వాయమ్మ.
ఆస్ట్రిచ్ బర్డ్ చూడండి, బా ఫస్ట్ టైం చూస్తున్నాం, ఇంత పెద్దది ఎప్పుడు చూడలేదు ఆస్ట్రిచ్ పక్షి. దగ్గర నుంచి చూడమంటే ఫస్ట్ టైం ఇది. వావ్,
ఆశీష్
ఆస్ట్రిచ్ అని పిలిస్తే పలుకుతుందా? రెండు ఉన్నాయి.
ఆశీష్ లేదా
పిలిచి వస్తాయారా?
O S T R I C H ostrich.
Wow, spelling మంచిగా చెప్పినావు కానీ నాకు చూడు చూడు అది బాగుంటుంది చూడు, అందులో అంటే వస్తుంది అది.
ఆశీష్ ఇక్కడ ఇక్కడ
దా
దాదా ఇక్కడ మలుపు వస్తుంది కదా.
ఇంకా మాకు అది రాలేదు ఇక్కడికి.
అగో పెద్దగా ఉంది అవతల.
ఇంకా మరి మాకు ఫోటో తీస్తాం.
చూస్తున్నాయి. ఇదే పెద్ద ఉంది పబ్లు దానికన్నా.
ఇదేంటి ఎంత పెద్ద ఆశీష్ కదా?
వావ్ ఆస్ట్రిచ్.
అది ప అది పళ్ళు పదిహేను ఇంతలు ఉంది అది.
పదిహేను ఇంతలు ఉంది.
ఇది
పదహారు.
పద్నాలుగు పద్నాలుగు ఏళ్ళు.
ఇక్కడ మొత్తం ప్రతి కంట్రీకి సంబంధించిన కరెన్సీస్ ఇక్కడ మనకు కనిపించేలా డిస్ప్లే చేసారు. కజకిస్తాన్ కరెన్సీ, తర్వాత చైనా కరెన్సీ, తర్వాత పరాగ్వే కరెన్సీ. పార్కులు దాదాపు మొత్తం ఇట్లనే పెట్టేసారు, ఏ కంట్రీకి ఏముంటుంది అనేసి. అంటే ఒక నాలెడ్జ్, జీకే నాలెడ్జ్ వస్తుంది ఇక్కడ చూస్తే. సడన్గా వచ్చింది కాబట్టి రైతులే అనుకున్నా, రైతుంది అబ్బా ఇద్దరు బండి కట్టుకుంటున్నట్లు. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ బావి ఉంది, ఆ బావి దగ్గర ఒక మహిళ నీళ్ళు తోడుతుంది.
इधर मैं बंदर मामा से बात करूंगा।
దా కదా
चुप रहे।
జంగల్ సఫారీకి యూజ్ చేసే వెహికల్స్. కాకపోతే ఇప్పుడు జంగల్ సఫారీ క్లోజ్ ఉంది, సైక్లింగ్ క్లోజ్ ఉంది, బోటింగ్ క్లోజ్ ఉంది. బోటింగ్లో అంటే చెరువులో వాటర్ లేవంటే బంద్ చేసారు అందుకొరకు అనేసి. జంగల్ సఫారీకి తీసుకెళ్లే వెహికల్స్ ఇవి. ఒక్క ట్రిప్కి వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ అంట. ఇంతకుముందు అడిగితే చెప్పారు, కాకపోతే ఇప్పుడు క్లోజ్ ఉంది, ఎందుకు పంపించట్లేదు అడిగితే. ఓకే అండి, పార్క్ ఇంకా చూపిద్దాం అనుకుంటే లోపల సైక్లింగ్ కానీ లోపల సైక్లింగ్ కానీ తర్వాత బోటింగ్ అవన్నీ క్లోజ్ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు పర్మిషన్ లేదంట. బోటింగ్ చేద్దామంటే చెరువులో వాటర్ లేవంట, అందుకొరకే బోటింగ్ పర్మిషన్ లేదు. సైక్లింగ్ చేద్దామంటే వైర్స్ అవి తెగిపోయినాయంట కొన్ని, ఇంక అందుకొరకని ఇప్పుడు అవి కుదరలేదు, లేకపోతే అవి కూడా చూపించేవాడిని. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Video మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you, thanks for watching.